అలాంటి
ఇప్పుడు అదే గీతా కేఫ్ అక్కడ రెండు రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు భోజనం అక్కడ
ఉంది. మన మరి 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 ఎప్పుడైనా ఎవరైనా మీలాంటి వాళ్ళు ఫ్రెండ్స్ కానీ గెస్ట్లు కానీ ఎవరైనా వస్తే సండే నాడు డైలాగ్స్ హోటల్ అని ఒకటి ఉండేది రాజ్కుమార్ టాకీస్ పక్కన.
పక్కనే, అవును, ఇడియాపం పాయ అంటే మనకి రోడ్డుకి ఎదురుగుండా ఉంటుంది అనమాట.
అక్కడికి వెళ్ళి ఇడియాపం పాయ ఫేమస్ ఉంటుంది కరెక్ట్గా ఎదురుగుంటా.
ఏది వాణిమహల్ రోడ్డుకి ఎదురుగుండా ఉంటుంది.
నేను అప్పుడు లక్ష్మీ కాలనీలో ఉండేవాడిని.
ఓ లక్ష్మీ కాలనీ
నేను ఉన్నదాన్ని ఎక్కడున్నా నేను చంద్రమోహన్ గారి ప్రాపర్టీ అది, చంద్రమోహన్ గారి ప్రాపర్టీస్లో ఉన్నాడు. అక్కడ నేను పై రూమ్లో ఉన్నాను. పక్కన నిన్న ఎవరో ఫోటో పెట్టారు, నేను గబుక్కుని పెట్టేశాను. గోపి గారు, లిరిక్ రైటర్ గోపి,
లిరిక్
ఆయన అక్కడ, నేను ఈ రూమ్లో వేరే వాళ్ళని కలిసి, కిందేమో డబ్బింగ్ డబ్బింగ్ జానకి గారు, కాక కాకరాల గారు, పక్కనేమో ఇంకొక ఆయన, వీళ్ళందరూ అక్కడే ఉండేవాడు.
జానకి గారు,
ఒక మనిషి వచ్చి రెంట్లు కలెక్ట్ చేసుకునేవాడు, కృష్ణ, ప్రొడ్యూసర్ కృష్ణ, చంద్రమోహన్ గారు మేనల్లుడు
మా కృష్ణప్రసాద్
కృష్ణ వచ్చి ఒక దీనికి రెండేళ్ళ అవతలేమో సత్యం గారు, మాధుబి సత్యం గారు ఇల్లు. నా ఫస్ట్ పిక్చర్ అక్కడే షూటింగ్ జరిగింది, ఇది కొత్త దంపతులు. అక్కడ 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 అలా ఉండేది అనమాట. ఆ వాణిమాలు, పక్కన రామానాయుడు గారి ఆఫీసు, వీనస్ మహీజా అక్కడ ఒక ఆఫీసు,
అదే వాణిమాలకి ఎదురుగుండానే మన దేవర్ ఫిల్మ్స్ వాళ్ళ ఆఫీసు
ఆఫీసు ఆయన కూడా ఆయనతో పనిచేసా, దేవర్ గారితో, త్యాగరాజంతో.
అవునా?
లుంగి వేసుకుని వస్తాడు అక్కడ.
అవును,
ఫ ఫస్ట్ నైట్ కన్నా అన్నీ పెడితే ఇది లడ్డూలు గిడ్డూలు ఫిట్ తీసుకుని కొట్టేసాడు దాని మీద,
తినేస్తారు తెలుసు నాకు.
ఇవన్నీ చూసా, చాలా చూశాను.
చాలా గొప్ప. అంటే మీతో మాట్లాడుతుంటే అలా ఒకసారి నాకు మద్రాస్ వెళ్ళినట్టు అయింది. ఎందుకంటే అక్కడే గోపాలకృష్ణ స్ట్రీట్లోనే సత్యనారాయణ గారి ఇల్లు, తర్వాత ఏమో మన దొరస్వామిరాజు గారి ఆఫీసు, అవన్నీ ఆ పక్కనే ఆయన రెడ్డి గారిది సుప్రియ హోటల్.
సుప్రియ హోటల్లో డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి తినేవాళ్ళు, అచ్చమైన తెలుగు భోజనం.
కొంచెం రిచ్ అంటే అక్కడికి ఆంధ్ర ఎదురుగుండా మేడ మీద
లేదంటే ఆంధ్ర హోటల్లో రాజకుమారి టాకీస్ ఎదురుగుంటా, డబ్బులు లేకపోతే వన్ గీత.
గీతా కేఫ్. చాలా బ్యూటిఫుల్ లైఫ్ ప్రజెంట్ చేశారు sir, really. So thank you మా స్టూడియోకి వచ్చి మీరు ఈ టైం అంతా మాకు బాగా మంచి విశేషాలు చెప్పినందుకు మా అందరు మా ప్రేక్షకులందరి తరఫున మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీ ఎందుకంటే మీరు మళ్ళీ ఈ కెమెరా ఇన్స్టిట్యూట్కి డీన్గా ఉన్నారు ఇప్పుడు కదండి?
అంటే చెన్నై నుంచి ఇక్కడ కొంచెం లేటుగా వచ్చానండి నేను షిఫ్టింగ్. చెన్నై లైఫ్ నాకు బాగా ఇష్టం అండి. ఆ పద్ధతులు, వాళ్ళు మంచి విషయం ఉన్న మనుషుల్ని వాళ్ళు ఎలా గౌరవిస్తారు, టెక్నీషియన్స్ బాగుంటుంది అక్కడ కల్చర్, బాగా చాలా బాగుంటుంది, చాలా ఇష్టం సరే.
మంచి కల్చర్ అండి. అవును,
అక్కడి నుంచి కొంచెం లేటుగా వచ్చాను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యటానికి. ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్ కర్చీఫ్లు వేసేసారు, సర్దేసుకున్నారు.
సర్దుకున్నారు, సర్దేసుకున్నారు,
అప్పుడు నన్ను భిక్షు గారు తెలిసిన కళ్ళులో ఆయన నా నేను ఎడ్యుకే ఎడ్యుకేషన్ బాగా ఉంది కదా, నాకు స్ట్రాంగ్ ఎడ్యుకేషన్ ఉంది కదా, సెంట్రల్ యూనివర్సిటీకి పిలిచి ఎంఏ వాళ్ళకి, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి ఫిలిం మేకింగ్ మీద నా చేత చెప్పించేవాడు.
తెలుసు తెలుసు తెలుసు.
అది కొంచెం నాకు కొంచెం అప్పటికి సర్దుకున్నా, బాగా చెప్తున్న పేరు కూడా వచ్చింది. అక్కడి నుంచి నేను టీచింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది బాగా. బాగా ఇంట్రెస్ట్ పెరగడానికి ఇంకోటి ఏంటంటే, మీకు చెప్పాలంటే ముందు నేను నేను నేర్చుకోవాలి.
అంతే కదా, టీచింగ్ is twice learning అన్నాడు.
ఎస్, దానివల్ల నేను కూడా ఎడ్యుకేట్ అవుతూ లేటెస్ట్ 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 అంతా తీసుకున్నాను. అక్కడి నుంచి ఈయన రామోజీరావు గారు స్టార్ట్ చేసినాడు ఆ ఫిల్మ్ స్కూల్ స్టార్ట్ చేసినాడు రాఫ్ట్. నేనున్నాను ఫస్ట్ హెచ్ఓడి సినిమాటోగ్రఫీ. మళ్ళీ వంశీ సినిమా అంటే బయటకు రావడం, అక్కడ రిజైన్ చేసి మళ్ళీ ఇక్కడ రాగానే మళ్ళీ గ్యాప్ పీరియడ్లో రామానాయుడు, మళ్ళీ ఇది మళ్ళీ వస్తే అన్నపూర్ణ, అన్నపూర్ణలో కోవిడ్ టైంలో అక్కడే ఉన్నా. మళ్ళీ కోవిడ్ టైంలో కొన్నాళ్ళ తర్వాత మా వాళ్ళు వద్దని సార్ ఆగిపోయాను. అప్పుడు మా ఇంటి దగ్గరలోనే నా ఫ్రెండ్దే F T I H, film and television institute of Hyderabad. ఆయన హెచ్ఓడి కాదండి మీరు డీన్ అన్నారు. ముందుగా
మీరు ఏదంటే అదే.
కంక్లూడింగ్ ముందు మాట చెప్తాను, it's a request only and అందరికీ మీ ప్రేక్షకులు కూడా.
చెప్పండి. అయ్యో ఎంత మాట, Welcome welcome.
నేను ఈ యాభై సంవత్సరాల నా అనుభవాలు ఏంటి, ఫైవ్ డికెట్స్ తాలూకు ఫిల్మ్ దగ్గర స్టార్ట్ అయ్యి black and white film, colour film కాడి నుంచి, సినిమాస్కోప్ కాడి నుంచి అన్ని రకాల formats, next electronic media, next digital మీడియాలు ఇప్పుడు కూడా నేను ట్రావెల్ చేస్తున్నాను. డెబ్బై పైచిలుకు సినిమాలు, డిఫరెంట్ లాంగ్వేజ్, ఇవన్నీ మా డీన్ గారు ఇలాంటి సినిమాలు అని చెప్పేసి మా స్టూడెంట్స్ అంతా ఈ ఐదు సంవత్సరాల్లో నా మీద అభిమానం కొద్ది వాళ్లే దగ్గరుండి గ్రీన్ మ్యాట్లు బ్లూ మ్యాట్లు అన్నీ పెట్టుకొని ఎపిసోడ్స్ చేస్తున్నారు. ఆ ఎపిసోడ్కి పేరు M V Raghu film diaries, M V Raghu film diaries.
Okay.
Every Friday seven థర్టీకి బయటకు వస్తుంది ఎపిసోడ్. నేను జీవితంలో చూసిన అన్ని ఈసారి ఎప్పుడైనా విశ్వనాథ్ గారితో జర్నీ గురించి చెప్పినప్పుడు ఆల్మోస్ట్ నాకు ఏడుపు వచ్చేస్తుంది.
అవును.
స్వాతిముత్యం సిరివెన్నెల్లో ఆయనతో చేసినప్పుడు
ఏంటండి ఆ ప్రత్యేకమైన అంత కళ్ళ నీళ్ళు వచ్చే అంత అనుభవం ఏముంటుందండి?
ఆయన అలాగా చేస్తారు కాబట్టి ఆయన దగ్గర ఉండి ఫాలో అయ్యే మనకే ఆ ఫీలింగ్ వస్తుందండి.
ఓకే.
పర్టికులర్ ఒక పర్టికులర్ బిట్ సీన్లో అది మళ్ళీ ఇప్పుడు నేను చెప్తానులేండి. కమలాసన్ ఒళ్ళో అతను చచ్చిపోద్ది కదా, ఎవరు రాధిక, ఆ సీన్ తీస్తున్నప్పుడు కమలాసన్కి ఇవన్నీ పెట్టుకురావాలి, ముడతలు గిడతలన్నీ.
అవును.
వచ్చేలోపు ఈయన సౌండ్ వేయించి రికార్డింగ్ అదే దాని ఏమంటారు మా
నాగర
నాగరాలు సౌండ్ వేయించి ఈయన కూర్చున్నారు కమలాసన్ బదులు రాధిక చేస్తున్నప్పుడు నేను ట్రాలీ ఏదో చెప్పారు. ఆ మ్యూజిక్కి ఆయన చేసేదానికి ఆవిడ పడిపోద్ది, ఈయన లేచి ఇలాగ అనుకుంటా దేవుడు తిడతాడు కదా, ఆ చేస్తున్నప్పుడు నాకు ఏడుపు వచ్చింది. తమాషా అదే it's feeling ఏంటంటే మీరు చుట్టూరా చూస్తారండి, చుట్టూరా ప్రపంచం ఓపెన్ ఫ్రేమ్ మిగిలిన ప్రేక్షకులకి, షూటింగ్ చూడడానికి వచ్చిన వాళ్ళకి కానీ లైట్ మ్యాన్ కానీ ఇంకోటి కూడా. నాకు నా ఫ్రేమ్ రేపు పొద్దున్న ప్రపంచం చూసే ఫ్రేమ్ ఇదే, దాంట్లో చూసిన ఇంటెంట్గా ఉంటుంది అనమాట.
అవునండి.
నాకు అక్కడ మా అమ్మ మా నాన్న రేపు నేను మా ఆవిడ. అప్పుడు వచ్చేసి నాకు ఏడుపు. అలాంటి ఎన్నో ఉన్నాయి అక్కడ. ఆ స్వాతి ముత్యం సిరివెన్నెల దాంట్లో ఆయన సిద్ధహస్తుడు కదా, గుండె నరాలని. సో ఇప్పుడు ఏంటంటే అవన్నీ నేను వీడియోస్ చేస్తున్నాను. మీ హిట్ టీవీ ప్రేక్షకులకి విజ్ఞప్తి ఏంటంటే M V Raghu film diaries every Friday seven థర్టీకి బయటకు వస్తుంది. చూసి ఏంటది L S S like, share, subscribe, comment చేస్తే నేను ఇంకా బాగా ఇంకా బాగా ఇంకా బాగా హాలీవుడ్ సినిమాల గురించి నాకు బోల్డంత నాలెడ్జ్ ఉంది.
comment
మీకు ఎవరికి తెలియని గొప్ప గొప్ప ఫీట్స్ అండ్ ఫ్యాక్ట్స్ గురించి చెప్పగలను. ఇవన్నీ వస్తాయి, చూసి నన్ను ఎంకరేజ్ చేయండి.
తప్పకుండా తప్పకుండా సార్. అయ్యో మీ అనుభవాలన్నీ మా నాకు మళ్ళీ ఇంకోసారి మీరు ఇంకొక అవర్ ఇవ్వాలి, కేవలం కె విశ్వనాథ్ గారు సినిమాల మీద ఇంకో అవర్ చేద్దాం తప్పకుండా.
ఎస్,
అయ్యా చాలా thanks Raghu గారు. I we wish you all the best in all the coming days and happy, prosperous and peaceful future for you. Healthy healthy life.
Thank you so much, thank you so much. Hit T V వాళ్ళకి, మీకు, మీ యాజమాన్యానికి, ఇది చూస్తున్న ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. All the best.
Thank you sir. మీకు కూడా దసరా శుభాకాంక్షలు. Thank you so much. అది MV Raghu గారి లైఫ్ జర్నీ, టెక్న ఈ టెక్నిక్తో టెక్నాలజీతో మళ్ళీ ఇన్ని మారిపోతున్న ఈ దశలలో వాటితో పాటు వాటిని ఒరుసుకుంటూ ఇన్నాళ్ళు యాభై ఏళ్ళు ఈ పరిశ్రమలో ఉండడం అంటే మాటలు కాదు. And he has his own experiences, experiments, hits, flops, everything has seen in life. Is a magazine by himself. Watch this interview and enjoy. Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.